హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. నిన్నే షేర్ చేశాను కదండి, ఈరోజు అయితే మాకు వెడ్డింగ్ Anniversary అండి. మీ విషెస్తో పాటు మీ బ్లెస్సింగ్స్ని కూడా కోరుతున్నాను. తప్పకుండా నాకు కమెంట్ సెక్షన్లో మీ బ్లెస్సింగ్స్ని విషెస్ని తెలియజేయండి. ఈ రోజు అయితే నా Anniversary సందర్భంగా ఈ vlog start చేస్తున్నాను. ఇప్పుడు ఇంకా రెడీ అయిపోయి కోవిలికి కూడా వెళ్దాం అనుకుంటున్నాను. మార్నింగ్ మాకు రొటీన్ ఎలా చేసుకున్నాము, ఇవ ఈరోజు మా Anniversary ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము అన్నది ఈ వ్లాగ్లో షేర్ చేస్తాను. ఎప్పుడూ కూడా Anniversary చాలా సింపుల్గా చేసుకుంటూ ఉంటామండి. ఏ రోజు కూడా ఎక్కడికి ఆ Anniversary అని ప్లాన్ చేసుకోవడం కానీ ఎక్కడికి వెళ్ళడం కానీ మాకు తెలియదు. ఈరోజు ఈ వ్లాగ్లో అన్నీ కూడా ఎలా చేసుకున్నాం అన్నది కూడా, ఇప్పుడు ఎలా చేసుకున్నాం అన్నది కూడా షేర్ చేస్తాను. ఇప్పుడైతే ఇంకా రెడీ అయిపోయి వచ్చేసానండి. ఇలాగా మార్నింగ్ వంట మాకు మార్నింగ్ రొటీన్ అయితే నార్మల్గా ఎప్పుడూ అలాగే చేసుకుంటూ ఉంటామండి. Anniversary అయినా సరే బయట ఒక టిఫిన్కి వెళ్ళడం అలాగేం ఉండదు, నా ఇంట్లోనే వంట అది చేసేసుకుంటూ ఉంటాము. అలాగే చేసుకుంటూ ఈరోజు ఇంక ఏమేమి స్పెషల్, ఎలా ఎక్కడికి వెళ్ళాము, నిన్న మెమరీస్ కొన్ని ఉన్నాయి కదండి. నేను ఫొటోస్ అయితే కొన్ని నిన్న షేర్ చేశాను. ఈరోజు మా మ్యారేజ్ ఫొటోస్ కూడా షేర్ చేస్తాను. ఈరోజు ఇంకా రెండు విశేషాలు ఉన్నాయండి. ఈరోజు మా అన్నాళ్ళ పెళ్లి రోజు కూడా ఈ రోజే, అందుకని ఆడికి కూడా నేను ఈ సందర్భంగా మా వ్లాగ్స్లోనే చెప్తున్నాను, హ్యాపీ Anniversary, వెడ్డింగ్ Anniversary అన్న వదిన అనుకుంటూ మా అన్నకి వదినకి కూడా ఇందులోనే విషెస్ చెప్తున్నానండి. ఆళ్ళ బ్లెస్సింగ్స్ కూడా నా మీద ఉండాలని అనుకుంటూ ఈ వ్లాగ్ చూస్తే కనుక ఆడి బ్లెస్సింగ్స్ కూడా నా మీద ఉంటుందని భావిస్తూ ఈ రోజు అయితే మార్నింగ్ ఇలా వంట పూజ అన్నీ కూడా ఇలా కానిచ్చేసుకుని ఇంకా రెడీ అయిపోయి ఇంకా కోవిలికి కూడా వెళ్దాం అనుకుంటున్నానండి. నేను అన్న పట్టు చీర అదే అదే తీసుకున్నది అన్నీ చూపించాను కదండి, షేర్ చేశాను కదా. నాకు చాలా బాగుంది అనిపించింది. కొంచెం జరీ అది పింక్ జరీ కదా, చాలా బాగుందని అనిపించింది. ఎయిట్ ట్వంటీ ఫైవ్కి ఈ శారీ అయితే నాకు చాలా బాగా అనిపించిందండి. ఇంకా రెడీ అయిపోయి ఇంకా మాకు గోవులు ఉంటాయి కదండి, మార్నింగ్ సన్ రైజ్ కూడా మాకు ఉంటుంది. ఫొటోస్ అన్నాను కదండి, నిన్నైతే కొన్ని పెళ్లి ఫొటోస్ అయితే మీకు చూపించలేదు కదా. ఈరోజు మా అన్నది కూడా వెడ్డింగ్ Anniversary కదా, నా పక్కనే మా అన్న కూడా అప్పుడు ఉన్నాడండి నా పెళ్లిలో. నా పెళ్లి వీడియోస్ అయితే ఆ రోజు ముహూర్తం టైం కంటే పది రెండు తొంభై ఐదులో మా పెళ్లి వీడియో అదే ఫొటోస్ ఎలా క్లిక్ చేసుకున్నాము అన్నది ఈ వ్లాగ్లో షేర్ చేస్తున్నాను. ఇంకా వీడియో కూడా పెడదాం అనుకున్నానండి, కాకపోతే పాత సీడీ అది కదా, కొంచెం దాన్ని పెన్ డ్రైవ్లో మార్చాము. ఆ పెన్ డ్రైవ్ అవైలబుల్గా లేదు. చల్లగా వన్ ఇయర్ ఇంకో వన్ ఇయర్ గడిచిపోయి మా వ్లాగ్స్ అయ్యి స్టార్ట్ చేసి ఇంకో వన్ ఇయర్ అయిపోతే మా వ్లాగ్లో తప్పకుండా వీడియో కూడా యాడ్ చేద్దాం అనుకుంటున్నాను. మీ బ్లెస్సింగ్స్ దానికి కావాలి. ఈరోజు అయితే కొన్ని పెళ్లి మెమరీస్ అయితే షేర్ చేసుకుంటున్నాను. నేను చెప్పాను కదండి, మా పెళ్లి పద్ధతి వేరే, పిలుపులు వేరే, అన్నీ కూడా చెన్నైలో వేరే ఇక్కడ వేరే అని అన్నాను కదా. దాన్ని అధిగమించడానికి నేను కొన్ని ప్రయత్నాలు అయితే చేశానండి. ఏం ప్రయత్నం అని అనుకుంటున్నారా?
ఏం లేదు, నా పరిధి వరకు ఎవరు నాకు చుట్టాలని అనిపించిన వాళ్ళకి కొంచెం సహాయం చేయడం అయినా, సహాయం అంటే ఏం డబ్బులు ఇవి కాదండి, మాట సాయం. మాట వాళ్ళకి ఏదైనా అడిగినా చేసినా సరే ఇక్కడ దాన్ని కొంచెం ఎలివేట్ చేస్తూ మన దీనికి మన పద్ధతులను ఇంకొంచెం వాళ్ళు ఎందుకు ఇలా పిలుస్తున్నారు, ఎందుకు ఇలా అనుకుంటున్నారు, ఇక్కడ మాత్రం కొంచెం మందినే ఎందుకు పిలుస్తున్నారని వాళ్ళకి వివరిస్తూ అర్థం చెప్దామని కూడా అనుకుంటున్నాను. ఇప్పుడు మార్నింగ్ సన్ రైజ్ అయితే మాకు అయింది. గోవులు అయితే వచ్చేసాయి, మీకు తెలుసు కదండి, శనగలు అయితే నానపెడుతూ ఉంటాము. ఈరోజు సూర్యభగవానుడు అయితే ఇలా ఉన్నారండి. గోవులు వీధిలో చూశారు కదా, ఆ శనగల కోసం క్యారెట్ల కోసం ఎదురు చూస్తుంది. సరే దానికి ఏదైనా తెద్దాం అనుకుంటే ఇంక లోపలికి వెళ్తున్నాను. ఏం లేదు, ఇక్కడ కమ్యూ మాకు కొంచెం ఎక్కువ కమ్యూనిటీ అయితే ఎక్కువ మంది ఉంటారు కదా, అందరినీ పిలవలేకపోయినా సరే పిలిచిన కొంతమందిని చాలా మర్యాదగా అలా ఇక్కడ కూడా చూసుకుంటూ ఉంటారు. ఆ తెలిసిన వాళ్ళకే కొంచెం ఏదైనా హెల్ప్ చేయడం అంటే మాట సాయమేనండి. వాళ్ళ పిల్లలకి ఏమైనా సంబంధాలు ఏమైనా ఈ టేపు ఈ సైడ్ ఎవరున్నారు ఏంటి అని చెప్పడంలో కానీ చేయడంలో కానీ నా వంతు సాయం నేను చేస్తానండి. అదే ఇక్కడ పనిగా పెట్టుకున్నాను. వచ్చాక అయినా సరే ఇంత నేను చిన్నపిల్లని, నేను అందులో దూరకూడదు ఇందులో దూరకూడదు అని నాకు ఉండేది కాదు. ఫస్ట్ అయితే మా ఇంట్లో ఉన్న పద్ధతులను కొన్ని నేను మార్చగలిగాను అనుకుంటూ ఉంటాను. అది నా నా వల్ల వాళ్ళకి హర్ట్ అయినా సరే దాన్ని కరెక్టు అనిపిస్తే మాత్రం నేను వదిలిపెట్టనండి. ఎందుకంటే మనం అలాంటప్పుడు గొంతు రేస్ చేయకపోతే అది తప్పు అయిపోతుంది. మనకు కావాల్సిన దానికి మనకు దక్కించుకోవడానికి ఒక్కొక్కసారి మనం మాట్లాడాల్సి వస్తుంది. అలాంటప్పుడు మాట్లాడిన దాంట్లో మనం ఇంట్లో ఉన్న పరిస్థితులను కూడా కొంచెం నాకు ఇక్కడికి వచ్చాక చక్కపెట్టుకుంటూ నా పరిస్థితిని నేను చక్కపెట్టుకుంటూ కొన్ని ఫేస్ చేశాను. ఇప్పుడు ఆ గోవులకైతే శనగలు ఇలా పెట్టేసుకుని ఇంకా పూజా కార్యక్రమం కూడా కానిచ్చేసుకుంటున్నానండి. ఇంక ఇలాగా ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం మా మీద ఉండాలి అనుకుంటూ, ఆయన బ్లెస్సింగ్స్ కూడా సబ్స్క్రైబర్స్ అందరికీ ఉండాలని అనుకుంటూ మా మ్యారేజ్ డే సందర్భంగా వెంకటేశ్వర స్వామిని నేను దండం పెట్టుకుంటున్నానండి. ఇలాగా ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలగాలి మా మీద ఉండాలి అనుకుంటూ, సబ్స్క్రైబర్స్ అందరికి కూడా ఉండాలని అనుకుంటూ ఈ వ్లాగ్లో కొన్ని మెమరీస్ చెప్తున్నాను, నా పద్ధతులు చెప్తున్నాను, నా పెళ్ళైన వెంటనే నేను చేసిన కొన్ని మెమరీస్ని నేను చెప్తున్నాను. ఇంకా వంట కూడా కానిచ్చేసుకుందాం అనుకుంటూ ఇలా దొండకాయలు వేపుడైతే చేసేసుకుంటున్నానండి. శనగలు మళ్ళీ రేపు పొద్దున్నకి మనం మొలకలు ఎత్తాక అవి పెడుతూ ఉండాలి, లేకపోతే అరగదు అంటారు ఆవుకి. ఇగోండి కొత్తిమీర పప్పు దొండకాయ ఫ్రై అయితే ఇవాళ మాకు కర్రీ కూర అదేనండి. అన్నం అన్నీ పెట్టేసుకున్నాను ముందే. చెప్తున్నాను కదండి, కొన్ని మా ఇంట్లో ఉన్న పరిస్థితులను కొన్ని నేను దిద్దుకోవడానికి నేను కొన్ని ఫేస్ చేశాను. అవన్నీ అయిపోయాక మళ్ళీ పిల్లలు ఆ బాధ్యతలు చూసుకుంటూనే మళ్ళీ ఎవరైనా ఏదైనా మనకు పై ఊర్లో నుంచి హెల్ప్ ఏదైనా అడిగితే, వాళ్ళ పిల్లల గురించి ఏదైనా హెల్ప్ అడిగితే వాళ్ళకి మాట సాయం కానీ పని సాయం కానీ చేయడానికి నేను ఫస్ట్ ఉంటానండి. ఇంకా కోవిల్కి కూడా రెడీ అవుదాం అనుకుంటున్నాను, అదే అయిపోతుంది నా పని. ఇంకా కోవిల్కి వెళ్దాం అనుకుంటున్నాను. నిన్న మెమరీస్ చెప్పాను కొన్ని. నిన్న ఎవరైనా వీడియో చూడకపోతే కూడా నిన్న కంపల్సరిగా వీడియో చూసి ఇది చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది ఇప్పుడు నేను చెప్తున్నది. ఎందుకంటే లేకపోతే సంబంధం లేని విషయం మాట్లాడుతున్నట్టు అనిపిస్తూ ఉంటుంది. నిన్నటి వీడియో మెమరీస్ కంటిన్యూవేషనే ఇప్పుడు నేను చెప్తున్నాను. ఇది మా సరిగ్గా మా ముహూర్తం టైం కండి, ఇది మా పెళ్ళి టైంకి ఇది నేను మా వారు ఇలాగున్నాము. తర్వాత కొన్ని అంటే నేను అలా హెల్ప్ ఎవరికైనా చేస్తే నా వల్ల ఇంకోళ్ళకి పది మందికి ఉపయోగపడితే నాలా ఫేస్ చేయకుండా అంటే వాళ్ళకి అండగా ఉండొచ్చు, వాళ్ళు ఎవరైనా సరే ఇక్కడ అండగా ఉండొచ్చు అన్న ఉద్దేశంతో వాళ్ళ తరపున ఎక్కువ మాట్లాడేదానండి. మా చెన్నై వాళ్ళ చుట్టాల తరపునైనా సరే, మా అత్తగారింటి తరపునైనా సరే నేను కొన్ని మాట సాయం చేయడం నాకు కొంచెం దానివల్ల కూడా కొన్ని ఫేస్ చేశాను, కానీ అది మంచికే చేశానండి. ఆ మాట సాయం నా స్వార్థం కూడా ఉందండి. ఎందుకంటే నా మార్క్ వేసుకుందామని ప్రతి దాంట్లో ప్రయత్నిస్తూ ఉంటాను. ఇలాగైనా ఒక నలుగురు చుట్టాలు యాడ్ అవుతే మనం పలానా అని కొంచెం గుర్తిస్తారు, లేకపోతే ఈ ఊర్లో కొంచెం మనం వాళ్ళకి ఏం పోయింది, మనం ఈ ఊర్లో ఉన్నాం, వాళ్ళు దూరం ఉన్నారు, మాట సాయమే కదా అని కూడా ఎన్నో సందర్భాల్లో ఇప్పటికీ మా చుట్టాల్లో మాకు ఎవరి దగ్గర నుంచి ఫోన్ వచ్చినా సరేనండి ముందుండి నేను అన్నీ చెప్తూ ఉంటాను. ఇప్పుడే కాదండి, ఎప్పటి నుంచో కూడా నాకు ఇది అలవాటు. ఇంచుమించు నా పెళ్ళైన దగ్గర నుంచి కూడా నేను చిన్నదాన్న పెద్దదాన్న నేను ఆలోచించేదాన్ని కాదు. మాకెవరు చెప్పేవాళ్ళు లేరు అప్పుడు ఈ ప ఇక్కడున్న పరిస్థితులు. ఇప్పుడు కొంతమందికి నా వల్ల తెలియజేస్తే వాళ్ళకైనా ఇలా ఉపయోగపడుతుంది ఏదైనా కూడా. ఇప్పుడైతే నెట్, యూట్యూబ్ అవన్నీ వచ్చాయండి. అప్పుడు ఒక మనిషి చెప్తేనే మనకి వాళ్ళ పలానా వాళ్ళ యొక్క ఏంటి పొజిషన్, వాళ్ళు ఎలా ఉన్నారు ఏంటి అన్నది ఒక మనిషి ద్వారా తెలుసుకుంటూ ఉండేవారండి ఎప్పుడైనా సరే. ఇప్పుడు నేను యూట్యూబ్ స్టార్ట్ చేయడానికి కూడా మెయిన్ రీజన్ అదేనండి. మన ఇంటి పరిస్థితి, మనం ఇలా ఉన్నాము అంటే మన ఇంటి పరిస్థితే కాదండి, మన మనసు, మన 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 మెంటాలిటీ ఎలా ఉన్నది అన్నది ఇతరులు చెప్పిన దానికన్నా మనం స్వయంగా చెప్తేనే ఎవరికైనా రీచ్ అవుద్ది అని చెప్పి ఒక గట్టి నమ్మకంతోనే యూట్యూబ్ స్టార్ట్ చేశానండి. ఎందుకంటే మాకు అప్పట్లో ఈ టెక్నాలజీ లేదు, ఇది లేదు. ఎప్పుడు కూడా ఈ టెక్నాలజీని వాడుకుంటూ ఎవరు కూడా పెళ్ళిళ్ళు పేరెంటకాలు చేసేవారు కాదండి. ఒక మనిషి ఎవరైనా మనిషి పలానా మనిషి వాళ్ళు బా మంచి మంచి చెడ్డలు కనుక్కుంటూ పెళ్ళిళ్ళు చేసేవారండి. అలా ఎవరినైనా కనుక్కోవాల్సి వస్తే ఈ ఊరు తరపున మాత్రం మా వాళ్ళ తరపున నేను మాట్లాడడానికి ముందు ఉంటానండి ఎప్పుడూ కూడాను. ఇప్పుడే కాదు, నా పెళ్ళైన దగ్గర నుంచి కూడా ఏదైనా మాట సాయం కానీ పని సాయం కానీ ఈ ఊరు తరపున ఏదైనా చెయ్యాలి అంటే నేను ముందే ఉంటానండి. ఎందుకంటే మనలాగా ఎవరు కష్టపడకూడదు. మనకు అప్పుడు చెప్పిన వాళ్ళు లేరు, ఇప్పుడు చెప్పిన వాళ్ళు ఉన్నారు. అయినా సరే మాకు మంచి సంబంధమే వచ్చిందని మేము అనుకుంటూ ఫీల్ అవుతామండి. కొంచెం దూరం అయినా సరే ఆ ఒక్క దూరం అన్న బాధ తప్ప అంటే మా వారు చాలా మంచివారు, మా పిల్లలు చాలా బుద్ధిమంతులుగా పెంచాను ఈ ఊర్లో ఉంటూనే. నేను ఎక్కడికి వెళ్ళినా సరే ఒక జనాబాయి కోడలు జనాబాయి కోడలు అని ఎంతో అంతో పేరు సంపాదించుకున్నాను.
చాలా పెద్ద ఫ్యామిలీలో పడ్డాననే చెప్పాలండి. ఎందుకంటే ముగ్గురు తోటికోడళ్ళు, వాళ్ళ పిల్లలు, నేను వచ్చేసరికి వాళ్ళు కొంచెం ఎదిగిపోయి ఉండడం, తర్వాత నేను వాళ్ళతో మింగిల్ అవ్వడం, ఇవన్నీ కూడా చాలా దీనిగానే జరిగిపోయాను అనుకోవాలండి. ఒక ఐదారు సంవత్సరాల్లో మా ఇంటిని నేను చక్కపెట్టుకుంటూ కొన్ని ఫేస్ చేసామండి. ఏ ఎవరి ఇంట్లో అయినా ఏదైనా ఫేస్ చేస్తారో, అత్తగారు కోడలు ఎప్పుడైనా ఏదైనా ఫేస్ చేస్తారు. మాట్లాడుకోవడమైనా సరే, గట్టిగా మాట్లాడుకోవడమైనా సరే, అది ఏదైనా అడగడమైనా సరే, ఎవరైనా ఏ కోడలైనా అత్తగారిని అడగడమైనా, అత్తగారు కోడల్ని దెప్పడమైనా ఎక్కడైనా ఉంటుందండి. దాన్ని అధిగమిస్తూ ఆ టైంకి అలా మాట్లాడుకుంటూ తర్వాత దాన్ని చక్కదిద్దుకుంటూ మనం కుటుంబాన్ని మనం చూసుకుంటే అది ఎక్కడైనా సాఫీగా అయిపోతుందని నమ్ముతూ, అంటే నా ఎక్స్పీరియన్స్ని షేర్ చేస్తున్నాను. ఇదైతే మా పెళ్లి ఫొటోస్ అండి. ఆ రోజు పదో తారీఖు చెప్తున్నాను కదా, ఇంచుమించు సేమ్ ఈ ఫిబ్రవరిలో పదో తారీఖు తొంభై ఐదులో జరిగిందండి ఈ మ్యారేజ్ ఫొటోస్ని. ఇంకొన్ని షేర్ చేస్తున్నాను. నిన్న అయితే నిశ్చితార్థం ఫొటోస్ అయితే షేర్ చేశాను కదా, ఈరోజైతే మా మ్యారేజ్ ఫొటోస్ని కూడా ఇలా క్లిక్ చేసినవి ఇలా షేర్ చేస్తున్నాను. చెప్తున్నాను కదా, చాలా బిగ్ ఫ్యామిలీ అనే చెప్పాలి. అందులో కొంచెం ఇవ్వలేక కొన్నాళ్ళు కష్టపడ్డాను. తర్వాత ఈ పద్ధతులన్నీ అలవాటు చేసుకోవడానికి కొంత కష్టపడ్డాను. ఎందుకంటే మనం సింగిల్ ఫ్యామిలీలో నుంచి వెళ్ళి ఇలా పెద్ద ఫ్యామిలీలో పడుతూ అలా వాళ్ళు చెప్పిన కొన్ని వింటూ, పెద్దోళ్ళ దగ్గర నుంచి కొన్ని కొంత ఎక్స్పీరియన్స్ని తీసుకుంటూ గ్రాప్ చేసుకుంటూ, చిన్నపిల్లలం కదా గబుక్కుమని ఒక మాట అనేయడం కానీ తర్వాత అయ్యో ఎందుకన్నామని అనిపించడం కానీ నాకు చాలాసార్లు జరిగిందండి. కానీ ఆ ఫ్యామిలీలో ఉంటే అలాంటివి తప్పవు. ఆ టైంకి అది కరెక్టు అనిపిస్తూ ఉంటుంది. తర్వాత కొంచెం బాధపడినా సరే ఆ టైంకి అలా మాట్లాడకపోతే మనకు కావాల్సింది మనకి అందదు అనిపిస్తూ ఉంటుంది. మా అత్తగారు చాలా మంచివారు, మా మామగారు చాలా మంచివారు. ఈ దూరంగా వచ్చేసినా సరే చాలా బాగా చూసుకున్నారు. ఒడిదుడుకులు మాత్రం ఎవరి దాంట్లో అయినా ఏదైనా ఉంటుంది, కానీ దాన్ని భక్తితోనూ కొంచెం మౌనంగా ఉంటూ ఎవరి జోలికి వెళ్లకుండా దాన్ని అధిగమిస్తూ ఇన్నేళ్ళు ఉన్నానండి ఇప్పుడు వరకు కూడాను. మనకు టైం వచ్చినప్పుడు అన్నీ కూడా సద్దుమణిగిపోతాయి ఆటోమేటిక్గా అనుకుంటూ ఆ పెళ్లి ఫొటోస్ని చూస్తూ ఈ ఫ్యామిలీని ఇలా కొంచెం మౌనంగాను కొంచెం ఎవరి జోలికి వెళ్లకుండాను, నిజంగా చెప్తున్నానండి, మా అత్తగారు వాళ్ళు ఉన్నప్పుడు ఒక రకంగా, ఇప్పుడు ఒక రకంగా ఫేస్ చేస్తున్నాను. ఎందుకంటే ఆవిడ ఉన్నప్పుడు కొంచెం నాకు పెద్ద దిక్కుగా అండగా ఏదైనా మాట్లాడమైనా మా పెద్దగా ఉండ పెద్ద తరహాగా ఉండడం పని సాయం నాకు చాలా బాగా అనిపించేది. ఇప్పుడు మాత్రం తోడు కొంచెం ఉంటే బాగున్నా అన్నట్టు పెద్ద దిక్కు మనకు ఆవిడ లేరు అని మాత్రం చాలా ఫీల్ అవుతూ ఉంటాను. ఇలాంటి పెళ్లి ఫొటోస్ చూసినా, ఇలాంటి ఫొటోస్ చూసినా. ఇదిగోండి మా అన్న అయితే మా తోటికోడలు కూతుర్ని ఎత్తుకొని కూర్చున్నాడు. ఇలా నేను మా అన్న ఫొటోస్ అవి తీర్చుకోవడం, ఈ మెమరీస్ని అంటే మా అన్నతో నాకున్న అనుబంధాన్ని కూడా ఈ ఫొటోస్ రూపంలో ఇలా తీర్చేసుకుంటూ ఉంటానండి. ఎందుకంటే అందరూ దూరం కదా, ప్రతిసారి వెళ్ళలేము రాలేము. ఇప్పుడు ఉన్నాయి మే నేను మా అన్న సరే కను కలుసుకోవడమైనా మాట్లాడుకోవడమైనా చాలా తక్కువనే అయిపోయింది ఈ బిజీ లైఫ్లో. అలాంటప్పుడు ఈ యూట్యూబ్ ద్వారా మన లైఫ్ స్టైల్ని ప్రజెంట్ చేస్తూ దూరం ఉన్న వాళ్ళని దగ్గర చేసేది ఇది ఒక్కటే అనిపిస్తుంది. ఎందుకంటే ఇది ఒక్కటే కాదండి, నాకు నెట్ అది కొంచెం తొందర అప్పట్లో లేదంతా. ఫేస్బుక్ వచ్చినప్పుడు కూడా దాన్ని వదిలిపెట్టలేదండి. ఒక ఫేస్బుక్ అకౌంట్ అయితే నాదని క్రియేట్ చేసుకొని మెయిన్ నా ప్రొఫైల్ అది ఓపెన్ చేసుకొని కొంచెం నా చుట్టాలకి నేను ఇక్కడ పలానా చోట నేను హ్యాపీగా ఉన్నాను, సరదాగా ఉన్నాను అనుకుంటూ ఆ ఫంక్షన్స్కి దీనికి సెలబ్రేషన్స్కి ఫొటోస్ అవి షేర్ చేయడం అవన్నీ కూడా ముందు నుంచి ఉన్న అలవాటు అండి. ఇదిగోండి వీళ్ళిద్దరైతే బిందు శాంతి నా ఫ్రెండ్స్ అయితే పెళ్లి రోజు సాయంత్రం అయితే వచ్చారు. వాళ్ళకి ఎగ్జామ్స్ అయిపోయాక అప్పుడు ఇంటర్ సెకండ్ ఇయర్ అయితే చదువుతున్నారండి, అప్పుడు వచ్చారు. చెప్తున్నాను కదండి, నేను చదువుకుంటూ ఉన్న పిల్లని ఇలా సడన్గా ఇంత బిగ్ ఫ్యామిలీలో రావడం, అందరూ కూడా నాకన్నా చాలా పెద్దోళ్లే కదా. ఆడుతూ పాడుతూ పెరిగిన నాకు ఇక్కడికి వచ్చేసరికి కొన్ని అయితే వదులుకోవడం జరిగిందండి. ఏం వదులుకున్నాను అనుకుంటున్నారా? ఏం లేదండి, కొంచెం ఫ్యామిలీ అనగానే బాధ్యతలు వస్తూ ఉంటాయి కదా. అప్పుడు చిన్నపిల్ల తరహాగా ఇప్పుడు ఉంటే కుదరదు కదా. ఇలా మా ఫ్యామిలీతోనూ దీంతోనూ కొంచెం కలిసిపోవడానికి నాకు కొంచెం టైం పట్టింది. అయినా సరే మౌనంతోనూ భక్తితోనే ఇన్నాళ్ళు ఎదుర్కొన్నానండి. ఒక్కొక్కసారి మాట్లాడినప్పుడు మాట్లాడినా సరే ఆ మాటలు అప్పుడు మాట్లాడకపోతే అది కూడా మనకి ఆ టైంకి మాట్లాడకపోతే మన తప్పేమీ లేకుండా మాట్లాడడానికి అవైనా మాట్లాడేవాళ్ళం అండి. ఇంత బిగ్ ఫ్యామిలీ అయినప్పుడు ఎవరి దాంట్లో అయినా చిన్న పొరపాటు ఏదైనా వస్తూ ఉంటుంది. దాన్ని అధిగమిస్తూ దాన్ని ఒక్కొక్క టైంలో అంటే ఈ ఎక్స్పీరియన్స్ మనం చేసుకుంటూ నెక్స్ట్ టైం అలాంటి పొరపాట్లు జరగకుండా చూసుకోవాలని అనుకుంటూ ఒక్కొక్కసారి ఒక్కొక్కటి నేర్చుకున్న దాంట్లో నా ఎక్స్పీరియన్స్లో ఇప్పుడు నేను చెప్తున్న ఈ మెమరీస్ అయినా అవనియండి, నేను చూపిస్తున్న ఈ ఫొటోస్ అయినా అవనియండి, ఇవన్నీ కూడాను ఈ మనం మెమరీస్ని మనం తలుచుకుంటే ఆ రోజు ఎలా ఉన్నాము, ఈ రోజు ఎలా ఉన్నాము అన్నది కూడాను మన గ్యాదరింగ్స్ని మనం ఇలా క్రియేట్ చేయడానికైనా సరే, ఒకరికొకళ్ళు మనకి మన దగ్గర అవ్వడానికైనా సరే ఇది మంచి వేదిక అని అనిపించి నా యూట్యూబ్ ఛానల్లో ఇవన్నీ పెడుతున్నానండి. మరోలా అనుకోకండి. ఇందులో కొంతమంది కనిపించారని అనుకున్నా సరే, మేము ఉన్నాము అని అనుకున్నా సరే మంచి ఉద్దేశంతో పెడుతున్నాను. ఆ రోజు నా పెళ్ళికి వీళ్ళందరూ వచ్చి ఇలా చేయబట్టి ఈ రోజు నేను ఇంత హ్యాపీగా ఇంత సంతోషంగా ఉన్న దానికి వాళ్ళందరూ కారణమని అనుకుంటూ వాళ్ళ కృతజ్ఞతగా ఈ మెమరీస్ని షేర్ చేస్తున్నాను. మరి ఇంకేం కాదు, ఇప్పుడైతే ఇంకా రెడీ అయిపోయి మేము లంచ్కి అయితే ప్లాన్ చేసుకున్నామండి. లంచ్కి మేము ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? ఎస్విఎన్కి అయితే ప్లాన్ చేసుకున్నాము. చెప్తున్నాను కదా, మీ అందరి బ్లెస్సింగ్స్తోనూ నేను ఈరోజు ఇలా ఇంత మంచి పొజిషన్లో ఉన్నందుకు మీ అందరూ మీ మీ చేయి ప చేత్తో ఇలా చేయబట్టేనండి ఇలా ఉన్నాను. దానికి కృతజ్ఞతగా నా మెమరీస్ని నా ఫొటోస్ని ఇలా షేర్ చేస్తున్నాను. మరోలా భావించొద్దు ఇది కూడాను. ఎందుకంటే ఆ ఎవరి చెయ్యి అయినా బాగుంటే మనకి మంచి జరుగుతుంది అని అంటారు కదా. అలాగే అందరూ కూడాను మా నానమ్మ చుట్టాలు ఏంటండి, మా అమ్మమ్మ ఏంటండి, అందరూ కూడా దగ్గరుండి మా మ్యారేజ్ జరిపించారు. ఎన్నేళ్ళు ఇంత హ్యాపీగా ఇంత సంతోషంగా గడు గడిపిన దానికి వాళ్ళు కూడా ముఖ్య కారణం కదా. అందుకు కూడా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మీ బ్లెస్సింగ్స్ని నా కమెంట్ సెక్షన్లో తప్పకుండా మెన్షన్ చేయండి. ఇప్పటికీ కూడా ఎవరికైనా ఏదైనా మాట సాయం కానీ ఏదైనా కావాలి అని అనుకుంటే నేను ముందు ఉంటాను అని చెప్పడంలో నాకు చాలా గర్వంగా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా ఎస్విఎన్ హోటల్కి అయితే వచ్చామండి.
ఎస్విఎన్ హోటల్లో ఇంకా ఏదైనా ఆర్డర్ ఇచ్చుకుందామని అనుకుంటూ ఇలా ఇంకా చూసుకున్నాం. ఈ హోటల్ అయితే చాలా క్లాసీగా చాలా డీసెంట్గా ఉంటుందని అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడైతే ఇంకా ఆర్డర్ ఇస్తున్నామండి. సూప్స్ అయితే ఆర్డర్ ఇస్తున్నాం. మ్యాంచో ఏదో అన్నాడండి మా అబ్బాయి, అది అయితే బాగుంటుంది అన్నాడు. సరే దానికోసం అయితే ఇలా కూర్చున్నాము. అది మీకు షేర్ చేస్తున్నాను. చాలా సంతోషంగా ఉంది. ఇన్నేళ్ళ నా మ్యారేజ్ లైఫ్లో ఈ రోజు నేను ఇలా సెలబ్రేట్ చేసుకోవడం, మీ అందరితో పాటు సెలబ్రేట్ చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. అందుకేనేమో ఇన్నేళ్ళు కూడా నేను మ్యారేజ్ డే సెలబ్రేట్ చేసుకోలేదని అనిపిస్తుంది. ఇంకా సూప్లు అవి తాగేసి అయితే ఇంటికైతే వచ్చేసామండి. అంతేనండి వాళ్ళ వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం.
కదా. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.